పాహి పాహి మహాయోగిన్ దేవదేవ జగత్పతే నాణ్యం త్వదభయం పశ్యే యత్ర మృత్యు పరస్పరం. భాగవతంలో శ్లోకాల్లో చెప్పిన భాష చాలా విశిష్టమై భగవత్ తత్వాన్ని మనకు అందిస్తూ ఉంటుంది. అటువంటి శ్లోకాల్లో ఇది ఒకటి. ఉత్తర అంటున్నది, పాహి పాహి స్వామి నన్ను రక్షించు, మహాయోగిన్ ఓ యోగి మహాయోగి, దేవదేవా జగత్పతే, నువ్వు తప్ప మరొక అభయం కనిపించట్లేదయ్యా స్వామి అంటున్నది. నిజంగా భగవంతుడు తప్ప మరొక అభయతత్వము లేదు. ఇది తెలుసుకున్నవాడు, అభయం భగవంతుడే అని గ్రహించినవాడు ఎప్పుడూ అభయస్థితిలోనే ఉంటాడు ఇక్కడ. అందుకు అభయం నువ్వు తప్ప మరొకటి కాదు. నాణ్యం త్వదభయం పశ్యే, నువ్వు తప్ప మరొక అభయాన్ని నేను తెలుసుకోలేకపోతున్నాను. ఎందుకంటే లోకంలో ఎత్ర మృత్యు పరస్పరం, ఎవరి వల్ల ఎవరికి మృత్యు వస్తుందో తెలియట్లేదు. కనుక ఒకరికొకరు పడనటువంటి ఈ లోకంలో కేవలం అభయస్వరూపుడు నువ్వే గనక నిన్ను శరణు వేడాను. ఈ మాట చెప్పడంలో ఆంతర్యం ఏమిటంటే, యుద్ధం అయిపోయింది, అంతా ప్రశాంతంగా ఉంది అనుకోవడానికి లేదు, మళ్ళీ వేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. అశ్వత్థామ అపాండవం చేస్తానని సంకల్పించుకుని ప్రయోగించినటువంటి బ్రహ్మశిరోనామక అస్త్రం అది పాండవుల్ని బాధించకుండా కృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్ల వాళ్ళు కాపాడబడ్డారు. కానీ అపాండవం చేస్తానన్నాడు కదా, అందుకు పాండవ వంశాంకురం ఉత్తర గర్భంలో ఏదైతే పెరుగుతున్నదో అభిమన్యుని పత్ని అయిన ఉత్తర గర్భంలో దాన్ని నాశనం చేయడానికే బ్రహ్మాస్త్రం వస్తూ ఉన్నది. అందువల్ల గర్భంలో శిశువు వేదన పడుతున్నాడు. ఆ వేదన ఏమిటనేది ఈమెకు తెలియట్లేదు, లోపల వాడు పడుతున్నాడు, దానితో ఈమెకు వేదన కలుగుతున్నది. అందుకు అభయస్వరూపుడివే నువ్వే పాహి పాహి రక్షించవయ్యా. దీన్ని బట్టి భాగవతకారుడు మనకు చెప్తున్నది ఏంటంటే, భగవత్ శరణాగతియే ఇహానికి పరానికి కూడా కావలసినది. ఏవి మన నిర్వాకాలు కావు, దేనికైనా ఆయన అనుగ్రహమే. ఆ శరణాగతి కావాలి. నీ ఎప్పుడైతే ప్రార్థించిందో వెంటనే భగవానుడు అభయం ఇచ్చాడు. బయటకు అభయమిస్తున్న కృష్ణుడు కనబడుతున్నాడు, కానీ లోపలి వాడికి రక్షించే కృష్ణుడు కనబడుతున్నాడు. అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. కృష్ణ పరమాత్మ ఆ లోపలున్న శిశువును రక్షించడానికి సంకల్పించుకున్నాడు. బయటకు కనబడుతున్న వాడు లోపలికి వెళ్ళలేదు. అందరిలో ఉన్నవాడే బయట నిలబడ్డాడు కనుక ఉన్నవాడు ఉన్నట్టుగానే ఉంటూ లోపల అతను అనుగ్రహిస్తున్నాడు. అలా అనుగ్రహించాలంటే ఆ లోపల వాడు ఎన్ని పుణ్యాలు చేసి ఉండాలండి. ఇక్కడ అనేక జన్మల పుణ్య విశేషం. బయటకొచ్చి ఎన్నో సాధనలు చేస్తే గానీ కనబడని పరమాత్మ గర్భస్థంగా ఉన్నప్పుడే దర్శనమిస్తున్నాడు. ఎంత భాగ్యం! ఆ లోపలి వాడి చుట్టూ బ్రహ్మశిరోనామక అస్త్రం వల్ల రేగిన జ్వాలలు వ్యాపించిపోయాయి. దానితో అతడు తప్పించిపోతూ దీని నుంచి ఎలా బయటపడాలి అనుకుంటున్న సమయంలో అతడికి స్ఫురించినది విష్ణువే.
కష్టం వచ్చినప్పుడు భగవంతుడు స్ఫురించాలంటే దాని వెనకాల అదృష్టం పుణ్యం ఉండాలి ఇక్కడ. అలాంటిది గర్భస్థ శిశువైన అతడికి భగవానుడు స్ఫురణకు వచ్చాడు. ఆ స్ఫురణకి రాగానే అనుకుంటున్నాడు, రాడా చూడ సమస్త భూతములలో రాజిల్లువాడు, రాడా చూడ సమస్త భూతములలో రాజిల్లువాడు. నన్ను రక్షించడానికి స్వామి రాడా? రాడా అంటే ఎక్కడో బయట ఉన్నాడు, రావడం ఆలస్యమవుతుంది అనుకోవడానికి అవకాశం లేదు. సర్వభూతములలో రాజిల్లువాడు, సమస్త భూతముల యందు ప్రకాశించువాడెవడో, సమస్త భూతములలో ప్రకాశించువాడు వాడే వాసుదేవుడు అనే జ్ఞానం ఉంది ఆ పిల్లవాడికి. అది తెలుసుకోవాల్సిన అంశం. సర్వభూతముల్లో సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ ఇక్కడికి రాడా? సమస్త భూతములలో రాజిల్లువాడు ఇచ్చటం లేడా? అంతటా ఉన్నవాడు ఇక్కడ మాత్రం ఉండడా? ఇచ్చటం లేడా? పారుని చిచ్చరమ్ము తొలగన్ లీలాగతిన్ బ్రోచి నా కీడా నేడభయప్రదానము అతడూహింపన్న తత్రాత మున్కాడా ఎందర కావడి ఎడల మత్కర్మంబు తానెట్టిదో. ఎంత పరిణతి పొందినటువంటి జ్ఞాని చేసే ప్రార్థనలా ఉంది, పరిశీలించండి. ఇక్కడ అంతటా ఉన్న పరమాత్మ నాకు ఇక్కడ దర్శనమివ్వడా? దుర్మార్గుడు వేసినటువంటి ఆ అస్త్ర బాధ నుంచి నన్ను రక్షించడా? ఎందరికీ ఆయన అభయం ఇవ్వలేదు, ఎందరెందరినో రక్షించాడు. మరి నన్ను రక్షించడంలో ఆలస్యం చేస్తున్నాడు ఎందుకు? మత్కర్మంబు తానెట్టిదో. అది తెలుసుకోవాల్సినది. భగవంతుడు అనుగ్రహించడంలో ఆలస్యం జరుగుతుందంటే నా కర్మ ఏదో బలీయంగా ఉంది అనుకోవాలి కానీ ఆయన్ని శంకించరాదు. అందుకు ఎందరు కావడు ఈ ఎడల మత్కర్మంబు తానెట్టిదో అని ఎప్పుడైతే స్మరణ చేశాడో వెంటనే రక్షించే పరమాత్మ అతనికి దర్శనమిచ్చాడు. ఏం దర్శనం ఇవ్వకుండా కూడా రక్షించవచ్చండి, మనల్ని అలాగే కాపాడుతున్నాడు ఆయన. కనబడకుండానే కాపాడుతున్నాడు కనుక ఆయన అనుగ్రహిస్తున్నాడని కూడా తెలియకుండా బతికేస్తున్నాం మనం. ఇక్కడ కనబడి కాపాడనుకోండి మర్చిపోకుండా బ్రతుకుతాం. ఆయన కనబడ్డాడు. ఆ కనబడ్డవాడు ఎలా ఉన్నా అంటే అసమానుడు, అంగుష్ఠమాత్ర దేహుడు, ఒక్క గద చేతదాల్చి నేత్రోత్సవంబుగా విష్ణుడు ఆవిర్భవించి అవ్వేళయందు అంగుష్ఠమాత్ర స్వరూపంతో గోచరించాడు. అంగుష్ఠమాత్ర స్వరూపం ప్రతివారి హృదయంలో వ్యాపించిన పరమాత్మ యొక్క స్వరూపం అది. అంగుష్ఠమాత్ర పురుష అని ఉపనిషత్తు చెప్తున్నటువంటి విషయమే. ఆ స్వరూపం గోచరించింది. ఆ చిన్న రూపంలో మళ్ళీ అన్ని పరిపూర్ణంగా ఉన్నాయి. అద్భుతమైన కిరీటం మొదలుకొని ఆపాదమస్తకం రమ్యమైన అలంకారములతో అలంకృతుడై స్వామివారి చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములు ధరించి మందహాసం చేస్తూ ఆ గదని త్రిప్పేడట. ఆ కౌమోదికి గదని తిప్పగానే ఆ జ్వాలలన్నీ చల్లారి పిల్లవాడి సేద తీరి స్వామికి నమస్కారం చేసుకున్నాడు. ఈ విధంగా రక్షింపబడ్డాక ఆ తల్లి శాంతించింది.